సూర్యాపేట పట్టణంలోని స్థానిక శ్రీరామ్ నగర్ 32వ వార్డు గణేష్ చౌరస్తాలో శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా Inspire యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ ఆ గణేశుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేశారు. సూర్యాపేట పట్టణంలోని స్థానిక శ్రీరామ్ నగర్ 32వ వార్డు గణేష్ చౌరస్తాలో శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా Inspire యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేశారు. అనంతరం వార్డు ప్రజలకి భారీగా అన్నప్రసాదం చేశారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత రచ్చ రమేష్, అన్నప్రసాదదాత మాచర్ల ప్రసాద్, బొదిలా నాగరాజు, కానుకూర్తి శ్రీనివాస్, ఉత్సవ కమిటీ సభ్యులు బొడ్డు మణికంఠ, మాచర్ల వెంకటేష్, రాచూరి వీరయ్య, భాస్కర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, శ్రీకాంత్, నరేష్, యశ్వంత్, ఉదయ్ రెడ్డి, లక్ష్మణ్, సాయి, ఉల్లి సంపత్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా Inspire యూత్ కి 9 రోజులు విశిష్ట పూజలు అందుకున్న ఈ యొక్క గణనాథుని లడ్డూని 100 రూపాయలతో లడ్డూ లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. కావున ఇంకా ఎవరైనా భక్తులు ఈ యొక్క లడ్డు లక్కీ డ్రాలో పాల్గొనాలనుకుంటే తమ పేరు నమోదు చేసుకుని గణనాథుని లడ్డూని కైవసం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తిన్న విస్తరాకులు ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మండపం పక్కన ఉన్నటువంటి డ్రమ్ములో మాత్రమే వేయాలండి. అదేవిధంగా వాటర్ సప్లై కూడా పక్కన టెంట్ కింద పెట్టామండి. కావున భక్తులు గమనించాల్సిందిగా కోరుతున్నాం.
వితరణ కార్యక్రమం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదానాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తిన్న విస్తారాకులు ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, మండపం పక్క ఎక్కడ పడితే అక్కడ వేయకుండా డ్రమ్ములో మాత్రమే వేయాలండి.